జై శ్రీ గణేశాయ నమః. Welcome to Shri Abhayanjaneya Swamy జ్యోతిష వాస్తు సంపూర్ణ హస్త సాముద్రిక నిలయం. ఈరోజు కార్యక్రమంలో సుదర్శన హోమం ఎవరు చేసుకోవాలో తెలుసుకుందాం. మరి ఎవరైతే శత్రువులతో బాధపడుతున్నారో, అలాగే ఎవరైతే ఇతి బాధలతో బాధపడుతున్నారో, ఎవరైతే కష్టాలు పడుతున్నారో, ఎవరైతే నరఘోష అలాగే తెలియని శత్రువుల ద్వారా బాధపడుతున్నారో వారు గనక సుదర్శన హోమం చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయనడంలో సందేహం లేదు. శత్రు వినాశనం జరుగుతుంది. ఇక్కడ శత్రువులు అంటే అంతర్శత్రువులు ఉంటారండి, బాహ్య శత్రువులు ఉంటారు. అరిషడ్ వర్గాలను జయించడం, మరి ఇతర శత్రువులు కూడా ఆటోమేటిక్గా మీకు దూరం చేస్తుంది ఈ సుదర్శన హోమం. అలాగే ఈ సుదర్శన హోమం అనేది మనకు ఎందుకు ఇంత విశిష్టమైంది, ఇంత ప్రాముఖ్యత చెందిందంటే, సుదర్శనం అంటే ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరటువంటి చక్రం. అది ఎంత శక్తివంతమైందో మనందరికీ పురాణాల ద్వారా మనందరికీ తెలుసు. కాబట్టి ఈ సుదర్శన హోమం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు వస్తాయనడంలో సందేహం లేదండి. మరి దేశ విదేశాల్లో ఉన్న ప్రేక్షకులారా, మీకు ఒక గమనిక, మీరు సుదర్శన హోమం చేయాలనుకుంటే అతి తక్కువ ఖర్చులో మాకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక దేవాలయాల్లో, అలాగే ఇంకా విశేషంగా కావాలంటే భద్రాచలంలో రాముల వారి సన్నిధిలో చేయడం జరుగుతుంది. అలాగే మేము ఎలా చేశామో మీకు ఫుల్ వీడియో కూడా పెట్టడం జరుగుతుంది. మీ గోత్రనామాలు నా వాట్సాప్లో పెట్టండి. ఇంకా డీటెయిల్స్ కోసం దయచేసి కాల్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులకి. నమస్తే.